విశాఖపట్నం అంతర్జాతీయ క్రూయిజ్ టెర్మినల్లో కొత్త అధ్యాయం మొదలవుతోంది. ఆగస్టు 4 నుండి 22 వరకు మూడుసార్లు క్రూయిజ్ షిప్లు పుదుచ్చేరి, చెన్నై నుండి విశాఖకు రానున్నాయి. టెర్మినల్ వివరాలు. ఈ టెర్మినల్ను 3530 చదరపు మీటర్ల విస్తీర్ణంలో నిర్మించారు. ప్రయాణికులకు 2750 చదరపు మీటర్ల విస్తీర్ణం కేటాయించారు. 180 మీటర్ల పొడవైన బెర్తుతో పాటు నాలుగు మూరింగ్ డాల్ఫిన్లు కూడా ఉన్నాయి. ప్రయత్నాలు. టెర్మినల్ ప్రారంభించినప్పటి నుండి క్రూయిజ్ షిప్లను ఆకర్షించేందుకు పలు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ మూడుసార్ల క్రూయిజ్ షిప్ల రాకతో విశాఖ పర్యాటక రంగం మరింత ప్రోత్సహించబడుతుంది. కొన్ని అంశాలు. టెర్మినల్ నిర్మాణానికి 96 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. క్రూయిజ్ షిప్లను ఆకర్షించడానికి పలు దేశాలతో ఒప్పందాలు కుదుర్చుకున్నారు. ఈ ప్రాజెక్టును కేంద్ర ప్రభుత్వం మరియు విశాఖపట్నం పోర్టు ట్రస్ట్ సంయుక్తంగా నిర్వహిస్తున్నాయి. ముగింపు. విశాఖపట్నం అంతర్జాతీయ క్రూయిజ్ టెర్మినల్లో క్రూయిజ్ షిప్ల రాకతో విశాఖనగరం అంతర్జాతీయ పర్యాటక మ్యాప్లో స్థానం సంపాదించే అవకాశం ఉంది.